హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్కటి మా నలభై సెంట్లు భూములు అయితే వీడియోలు అయితే చేస్తున్నాను, వ్యవసాయం వీడియోలు. ఈరోజు అయితే సాలు అయితే డబుల్ కేజీలతో అయితే సాలు అయితే దున్నిస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా గాబు గడ్డి వల్ల నీళ్ళు లేకుండా అయితే దున్నిస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే ఈరోజు తీస్తున్నాను. ఆ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలు అయితే చూద్దాం. మరీ గట్టిగా ఉంది ఫ్రెండ్స్, చూడండి గడ్డి ఎలా ఉందో. రెండు రోజులు అయితే నాటైతే నారాత అయితే వేయాలి. అందుకని ప్రస్తుతానికి ఒక సాలు కానీ దున్నిచ్చామంటే ఈ గడ్డంతా మురిగిపోద్ది. మళ్ళీ తడవ కానీ వచ్చిందంటే మాన్ లాగిచ్చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఆడ గాపు గడ్డి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆ గాపు గడ్డి అంతా ఈ బురదలో నీళ్ళు లేకుండా దున్నించాలి. నీళ్ళు లేకుండా దున్నిస్తే ఆ గాపు గడ్డి అంతా లోపలికి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్.
చూడండి, ఇందాకలైతే గడ్డి గడ్డిగా ఉన్నింది, ఇప్పుడైతే నీట్గా అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఆ మెట్ల మెట్లో నీళ్ళు లేని వల్ల ఆ మెట్లు అయితే ఉంది, కానీ దుక్కు అయితే సూపర్గా పడిపోయింది. చూడండి, ఇందాకల గడ్డి గడ్డిగా ఉన్నింది. మనం ఎంత దుక్కి ఎంత నీట్గా దున్నుకుంటామో రేపైతే కలుపు అయితే రాదు ఫ్రెండ్స్. అందుకని దుక్కు మటుకు బాగా దున్నించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి సాల్ అయితే కొట్టించా కొట్టించాను డబుల్ కేఎల్స్ అయితే. ఇందాకల గడ్డి ఎలా ఉన్నింది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మనం సాలు కొట్టే కొట్టేటప్పుడు డబుల్ కేఎల్స్ అయితే నీళ్లు ఎక్కువైతే ఉండించుకోకూడదు. నీళ్లు ఎక్కువగా ఉంటే గడ్డి మళ్ళీ ఎప్పటి అలా తేలిపోద్ది, పైన తేలిపోద్ది. అందువల్ల అయితే నీళ్ళు లేకుండా అయితే మనం గుజ్జు గుజ్జుగా నీళ్లు పెట్టుకొని అయితే పొలంలో డబుల్ కేఎల్స్ అయితే సాలు కొట్టించుకున్న వల్ల దున్నించుకున్న వల్ల గడ్డి అయితే ఆ బురదలో అయితే గూరుకోపోద్ది. మనం నీళ్ళేసి దున్ని దున్నిస్తే ఆ గడ్డి పైకి తేలిపోద్ది. మళ్ళీ గాబగడ్డి గాబగడ్డి కంటే గెనుపు గెనుపుకైతే ఏరు ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆ గడ్డి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల నీళ్ళు లేకుండా సాలు అయితే కొట్టించండి. నాకు తెలిసింది నేనైతే మీకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, చూడండి, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.